శారీ మొత్తం గడి చెక్కు వచ్చింది అనమాట. స్మాల్ బార్డర్, ఇక్కడ చిన్న బార్డర్, ఇక్కడ చిన్న బార్డర్, మధ్యలో వచ్చేసరికి ఇలా డిజైన్ చేయించాం అనమాట మనం. వచ్చే వాషబుల్ ఐటమ్, క్వాలిటీ నెంబర్ 1 గా ఉంటుంది. తయారు చూడండి శారీ ఎంత బాగా ఉంది, మంచి ఫాస్ట్ కలర్ అనమాట. ఇది మనకు వచ్చేసరికి లవెండర్ కలర్ అంటాం మనం వచ్చేసరికి వంగపువ్వు. శారీ మొత్తం బుట్టి వస్తుంది, గడి చెక్కు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. మరి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ మనం వర్క్ చేయించుకోవచ్చు. ఇట్లా చాలా కాస్ట్ గా ఉంటది, బాగా రీజనబుల్ కాస్ట్. Sarees ఉంటాయండి 15 నుంచి 70, 75 దాకా వస్తుంది ప్రతి ఐటెంలో కూడా. మీ మార్నింగ్ మాత్రమే వచ్చిన Sarees అనమాట ఇవన్నీ మన దగ్గర మొగ్గాల దగ్గర నుంచి ఫెస్టివల్ అని చెప్పేసి పొట్టు Sarees తయారు చేయించామండి మనము. దీంట్లో వచ్చేసరికల్లా చూడండి బార్డర్ కూడా చాలా బాగా ఉంటది, రిచ్ పళ్ళు, గడి శారీ మొత్తం మనకి చూడండి ఎట్లా ఉంటుందో. నేను ఓపెన్ గా శారీ మొత్తం చూపించి మరీ కస్టమర్లకు ఇస్తానండి. చూడండి బ్లౌజ్ అనుకుంటే మీరు మా షాప్ కు రావచ్చు. మీరు షాప్కి వచ్చినట్లయితే ఇంకా ఈ కాకోకుండా ఇంకా వేరే డిజైన్లు కూడా మేము చూపిస్తాము. ఇదే శారీని మనం డిజిటల్ ప్రింట్ వేయించాం మనం, ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నమాట ఇది 100% ఇది.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను మంగళగిరిలో కల VVR హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. అది ఎక్కడ అనుకుంటున్నారా? ఓల్డ్ మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ అండి. ఈజీగానే ఐడెంటిఫై అవుతుంది. మెయిన్ రోడ్ మీద నుంచి స్ట్రైట్గా వస్తే వీళ్ళది రోడ్డు మీదే ఉండిద్దండి. షాప్ కమ్ హౌస్ అండి. మనకి 365 మనకి ఎనీ టైం అవైలబుల్గా ఉంటారు. 365 డేస్ ఓపెన్లో ఉండిద్ది. ప్రజెంట్ దసరా సందర్భంగా Offers స్టార్ట్ చేశారండి. ఈ రోజు కలెక్షన్ మీరు ముందే చూశారు కదా, హైలైట్స్లో ఏ విధంగా ఉన్నాయో వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది. ఈ ఛాన్స్ అయితే మీరు అయితే మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే వీళ్ళ దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్ Sarees ఉంటాయి. అందులోనూ మంచి క్వాలిటీ రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నారు. హోల్సేల్ అండ్ రీటైల్గా ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకున్నా కానీ ఒకసారి ఈ స్టోర్ని అయితే విజిట్ చేయండి. చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. Number of models, number of colours ఉన్నాయి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి దసరా సందర్భంగా ఫెస్టివల్ వేర్ కలెక్షన్ చూపిస్తున్నానండి. With low cost to high cost చూపిస్తున్నాను. అందులోనూ వీళ్ళ దగ్గర పెళ్లికి సంబంధించిన చీరలు కూడా ఉన్నాయి. శాంపుల్గా అవి కూడా చూపిస్తున్నాను. వీళ్ళు పార్సల్స్ అనేవి కూడా చాలా బల్క్గా వేస్తున్నారు. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ఏ విధంగా తయారవుతుంది అనే ఉద్దేశంతో వాటికి సంబంధించింది కూడా నేను క్యాప్చర్ చేశానండి ఈ వీడియోలో. అది కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయొద్దు. స్కిప్ చేసినట్లయితే మీరు ఇన్ఫర్మేషన్ మిస్ అవుతారు, కాస్ట్లు మిస్ అవుతారు, మోడల్స్ మిస్ అవుతారు. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఓవరాల్ వీడియో అంతా చూడండి. మీకు ఏ విధంగా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కంపల్సరీ ఒక్కసారి విజిట్ చేయండి.
హాయ్ అండి, నమస్తే అండి. మన VVR handlooms అండి, ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్ లోనే ఉంటాం. మన షాప్ వచ్చేసరికల్లా, మన షాప్ లో వచ్చేసరికల్లా ప్రతిరోజు కూడా కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్ తయారు చేపిస్తుంటాం మనము.
మనం హ్యాండ్లూమ్స్, ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఓన్ మగ్గం మీద, ఎందుకంటే మన సొంత షెడ్లు ఉన్నాయి కాబట్టి మొదటి నుంచి కూడా మన VVR handlooms వాళ్ళం మేము చాలా కాలం నుంచి మన సొంతంగా డైయింగ్ చేయించుకొని యారన్ కానీ, మళ్ళీ పొట్టు సొంతంగా డైయింగ్ చేయించుకొని, జరీ కూడా మంచి జరీతోటి మంచి మంచి క్వాలిటీలు కొద్దిగా రీజనబుల్ కాస్ట్ రీజనబుల్ గా ఉండేట్టుగా ఐటాన్ని తయారు చేయించుకొని ప్రతి వాళ్ళకి కూడా మనం మంచిగా ఇవ్వాలి, మంచి క్వాలిటీ ఇవ్వాలి, రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలి అనే ఆలోచనతోటి ప్రతి ఐటాన్ని కూడా మనం అలాగే ఈ వీడియోలో చూపిస్తున్నాను నేను. అలాగే ప్రతి వాళ్ళు కూడా అట్లాగే మన ఐటాన్ని కూడా ఆదరిస్తున్నారు, ఐటాన్ని తీసుకుంటున్నారు, బాగుందని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు, బాగుందని అని చెప్పేసి మాకు చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటే ప్రతి ఐటాన్ని కూడా మనం బాగా చక్కగా చూపించాలి. చీర ఫస్ట్ మనం ఇది చూడండి, మనకి వచ్చేసరికల్లా ఇది కొంగు అండి. ఈ కొంగు నుంచి చివరి బ్లౌజ్ దాకా శారీ మొత్తం మనం చూపించే విధంగా మనం శారీని ఉంచుతామండి షాప్ లో మనం. అదే మనకు స్పెషాలిటీ అనమాట. ఏంటంటే శారీలో లోపం ఎక్కడ ఉందా కూడా కస్టమర్ చూసుకోవచ్చు, మాకు కనిపించే విధంగా ఉంటది, మీకు కనిపించే విధంగా ఉంటది అనమాట. ఏ తేడా ఉన్నా కూడా శారీని మీరు ఇట్టే ఇది బాగుంది కాబట్టి ఇది తీసుకుంటాము, ఇది మనం చక్కగా చూసుకున్నాము, ఈ శారీని మనము అంతా చూసాం కాబట్టి బాగుందని మీ మనసు కనిపించాలని చెప్పేసి మేము ఫోల్డ్ చేయకోకుండా ప్రతి శారీని కూడా ఓపెన్ పిక్ గా ఉంచేసేసేసి ప్రతి శారీని కూడా ఇట్లా ఈ విధంగా చూపిస్తాం అన్నమాట మనం వచ్చేసరికల్లా. అందుకని చెప్పేసి ప్రతి శారీ కూడా కస్టమర్కి అర్థమైద్ది. ఇంకో విషయం ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా ఆఫీస్ పర్పస్ కు వెళ్ళే వాళ్ళు కానీ, హౌసెస్ వైఫ్స్ కానీ, లేకపోతే అట్లా బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎవరైనా సరే కట్టుకునే విధంగా మంగళగిరి పొట్టు శారీని మనం ప్రొడక్షన్ చేయించిన దాన్ని మగ్గం మీద తయారు చేసిన శారీని 1000 రూపాయల నుంచి 2000 కాస్ట్ లోపు ఉన్న Sarees ని డైలీ యూజ్ కట్టుకోవడానికి కూడా వాళ్ళు చాలా మంది కట్టుకుంటున్నారు అట్లాగే. అందుకని చెప్పేసి ఆ ఐటాన్ని కూడా మనం ఎక్కువ మెయింటైన్ చేస్తున్నాము. మళ్ళీ ఇంకొకటి మాట చెప్పాలంటే పట్టు Sarees, స్పెషల్ పట్టు Sarees అనమాట. మనం సొంతంగా డబుల్ పోగుతో నేర్పించిన Sarees కానీ, మరి కాటన్ మీద పొట్టు కానీ అనేక రకాల అనమాట. పొట్టులో కూడా బుటా వెరైటీస్ కానీ, రిచ్ పళ్ళు కానీ, మరి వర్క్ Sarees కానీ, వర్క్ బ్లౌజులు కానీ, అట్లా డిజిటల్ Sarees కానీ, సుబోరి ప్రింట్లు కానీ, మరి బాతిక్ ప్రింట్స్ కానీ, ఇట్లా మంచి మన పొట్టులో మన పొట్టుగా తయారు చేయించిన Sarees ఇలా డైయింగ్ వర్క్ చేపిస్తాం అనమాట మనం. అలా చేపించిన దాన్ని మనం ప్రతి ఐటాన్ని కూడా కలర్స్ ఎక్కువగా ఉండేట్టుగా, ప్రతి ఐటాన్ని కూడా కలర్స్ ఎక్కువగా ఉండేట్టుగా మనం చూపిస్తాం కాబట్టి ఐటాన్ని కస్టమర్కి నచ్చే విధంగా మనం చేస్తాము. ఇది చూడండి, ఇది క్వాలిటీ అండి. మనకు వచ్చేసరికల్లా శారీ మొత్తం గడిచెక్కి వచ్చింది అనమాట. స్మాల్ బార్డర్, ఇక్కడ చిన్న బార్డర్, ఇక్కడ చిన్న బార్డర్, మధ్యలో వచ్చేసరికల్లా ఇలా డిజైన్ చేయించాం అనమాట మనం వచ్చేసరికల్లా. ఇది తయారీలో వస్తుందండి, మొగ్గ మీద తయారీలోనే ఈ విధంగా వస్తుంది అనమాట. దీంట్లో మనకి స్పెషల్ ఏంటంటే మొగ్గ మీద వచ్చిన తయారీ శారీ అనమాట. ఇది మనకి ప్రింట్ కాదు. దీంట్లో వచ్చేసరికల్లా మంచి మంచి కలర్స్ వస్తాయండి మనకు. వీటిలో వచ్చేసరికల్లా దీని ప్రైస్ కూడా చాలా అనుకూలంగా పెట్టాం మనం వచ్చేసరికల్లా. కేవలం దీని ప్రైస్ వచ్చేసరికల్లా 2500 రూపాయలు వస్తుంది. 2500 రూపాయలకి మంచి మంచి కలర్స్ ఇస్తాను నేను. చూడండి ఎలాంటి కలర్స్ వస్తాయో మనకు వచ్చేసరికల్లా. రాబోయే దసరా పండుగ అండి, దసరా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి సింపుల్ గా శారీ కట్టుకోవాలన్నా, కొద్దిగా పెద్ద శారీ కట్టుకోవాలన్నా కూడా మన దగ్గర అన్ని వెరైటీస్ ఉండేట్టుగా కూడా మనం తయారు చేపిస్తున్నామండి. ఇది చూడండి, మనం సింపుల్ శారీ కావాలి ఒకటి అనుకుంటే సింపుల్ శారీ తీసుకోవచ్చు, పెద్ద శారీ కావాలనుకుంటే పెద్ద శారీ కూడా తీసుకోవచ్చు. అట్లా 2-3 వెరైటీలుగా తీసుకుందాం అనుకుంటే 2-3 వెరైటీలుగా తీసుకోవచ్చు.
చూడండి, ఈ కలర్స్ అన్ని నేను చూపిస్తాను. 2500 రూపాయలండి ఈ శారీ మనకు వచ్చేసరికల్లా. కేవలం మనకి డైలీ యూజ్ కట్టుకోవచ్చు, అట్లా బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. మళ్ళీ జర్నీ చేసేటప్పుడు కూడా పొట్టి శారీ కట్టుకుంటే లైట్ వెయిట్ ఉంటుంది, శారీ డిజైన్ చక్కగా కనిపిస్తుంది మనకి. డిజైన్ శారీ మన మంగళగిరిలోనే మంచి వెరైటీ కట్టినట్టుగా ఫీల్ అవ్వచ్చు. మళ్ళీ వచ్చేసరికల్లా ఇంకో మాట చెప్పాలంటే క్వాలిటీ, మీరు మంగళగిరి శారీ కట్టారంటే ఆ ఉందాతనం వేరు, ఆ లుక్ వేరండి. మన మంగళగిరి శారీ మా దగ్గర శారీ కట్టుకుంటే ఇంకా లుక్ బాగుంటుందని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే మంచి కలర్ కాంబినేషన్ వేస్తాం కాబట్టి మనం మన వివిఆర్ హ్యాండ్లూమ్స్ లో మంచి కలర్ కాంబినేషన్ వేస్తాం కాబట్టి మీరు మా దగ్గర శారీ కట్టుకున్నా కూడా బాగా ఉందాతనంగా కనిపిస్తారు, క్వాలిటీ బాగా నచ్చుతుంది, కట్టుకున్నా కూడా హైలైట్ గా ఉంటుంది అనమాట. చూడండి రెడ్ శారీ, ఎవరైనా రెడ్ ఇష్టపడే వాళ్ళకి చాలా చక్కగా సెట్ అవుద్ది అనమాట. ఇది రాణి కలర్ అండి. ఫస్ట్ నేను చూపించిన ఓపెన్ పిక్ చూపించింది రాణి కలర్. ఇది చూడండి బ్లూ కలర్, ఇది చూడండి సంపంగి కలర్, ఇట్లా లైట్ చిలక పచ్చ, ఈ రసరకల్లా నెమలక అంటాం, ఇది క్రీము, ఈ రసరకల్లా ఎల్లో, ఈ రసరకల్లా గ్రీను, ఇట్లా మంచి మంచి కలర్స్ అనమాట అన్ని కూడా. వీటిలో చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర. ఈ ఐటమ్స్ అంతా చాలా మంచి కలర్స్ లో ఇస్తాం కాబట్టి మనం ఎవరైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి నాకు పంపిస్తే వీటిల్లో ఏది కావాలనుకుంటే అది మీకు నేను కొరియర్ చేసి పంపిస్తాను. 2500 రూపాయలు, 2500 రూపీస్ పడుతుంది. దీని కాస్ట్ వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుంది అనమాట. ఈ శారీ కూడా మనకు వచ్చేసరికల్లా కంటిన్యూగా వాడుకోవచ్చు. వాషబుల్ ఐటము, క్వాలిటీ నెంబర్ 1 గా ఉంటుంది. తయారు చేసే వాళ్ళం మేమే కాబట్టి క్వాలిటీ గ్యారంటీ అని చెప్పడానికి మా దగ్గర Sarees బాగా ఉంటుందండి. ఇది చూడండి మనకు వచ్చేసరికల్లా ఆ కలర్స్ కాకోకుండా ఈ కలర్స్ అన్ని అవేనండి. మనకు వచ్చేసరికల్లా double colours, different different colours తో తయారవుతుంటది మనకి. చూడండి ఎన్ని కలర్స్ మన దగ్గర ఉంటాయి. ఎక్కువైనా సరే 25 నుంచి 50 దాకా ప్రతి ఐటమ్ లో కూడా Sarees ఎక్కువగా తయారు చేపిస్తాం అనమాట. మనం డిజైన్లు ఎక్కువ చేపిస్తాం కాబట్టి ఐటమ్ మనకు చక్కగా సెట్ అవుద్ది. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ మీకు కరెక్ట్ గా సూటబుల్ అవుద్ది అనమాట. మన దగ్గర వెరైటీ మాత్రం అట్లా మీరు మెయింటైన్ చేస్తాం మేము. అది గమనించి మీరు సెలెక్ట్ చేసుకోండి. మీరు సెలెక్ట్ చేసిన ఐటమ్ నేను పంపించగలుగుతాను. ఎవరైనా సరే షాపుల్లో అమ్ముకునే వాళ్ళు కానీ, లేకపోతే మనకి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కానీ, అపార్ట్మెంట్లో అమ్ముకునే వాళ్ళు కానీ, ఎవరైనా సరే హోల్సేలర్స్ లో కూడా మన దగ్గర చాలా ఐటమ్ మంచిగా మనం తయారు చేపిస్తాం కాబట్టి చాలా రకాలు ఉంటాయి. అన్ని రకాల్లో కూడా రకానికి 5 చీరలు తీసుకున్నా కూడా చాలా Sarees అవుతాయి అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. అంత ఐటమ్ ఉంటుంది మన దగ్గర, చాలా వెరైటీస్ అనమాట. చూపిస్తే కొంతకి మనం చూపిస్తానే ఉంటాం అనమాట. ఈవినింగ్ దాకైనా సరే చూపిస్తానే ఉంటాం ఐటమ్. అంత ఐటమ్ మెయింటైన్ చేస్తాం మనం. ఇంకా ఇప్పుడు వచ్చేసరికల్లా ఈ దసరా పండుగ మనకు దగ్గరకు వచ్చేస్తుంది అండి. ఇంకో 1 మంత్ ఉంది కాబట్టి దసరా ఫెస్టివల్ కూడా ఇప్పటి నుంచి Sarees మన కస్టమర్లు తీసుకోవాలని ఆలోచనతో ఉంటారు కాబట్టి మనం అన్ని రకాలుగా పనికొచ్చే ఐటాన్ని బుట్టా వెరైటీస్ కూడా నేను చూపిస్తాను ఐటమ్స్ గా. ఇది చూడండి ఐటమ్ ఎంత బాగా ఉందో మనకి. ఈ దసరా ఫెస్టివల్ సందర్భంగా కూడా ఈ ఐటాన్ని ఇప్పటి నుంచే స్టార్ట్ చేసామండి మనం. ఈ ఐటమ్ చక్కగా నడుస్తుంది అనమాట, బాగా ఉంటుంది మనకి. కొత్తగా స్టార్ట్ చేసాం మనం. చూడండి శారీ మొత్తం బుట్టా వస్తుంది, సన్న బుట్టా వస్తుంది, కట్టుకుంటే చాలా హైలైట్ గా వస్తుంది అనమాట. దీంట్లో మంచి మంచి కలర్స్ వస్తాయి అనమాట. వీటిలో ఆరెంజ్ కానీ, మరి లైట్ లవెండర్ కానీ, వైలెట్ కానీ, మరి పర్పుల్ కలర్ కానీ, మనకి మెజెంటా కలర్ అని అన్ని చెప్పుకుంటా పోతే లెమన్ ఎల్లో కానీ, గ్రీన్ కానీ అన్ని రకాలు వస్తాయి అనమాట దీంట్లో మనకి. ఇది చూడండి పొల్లు ఇలా వస్తుంది శారీకి.
శారీ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. బ్లౌజ్ ఇలా వస్తుంది మనకు వచ్చేసరికి. శారీ చూడండి ఎంత ఓపెన్ చేసి చూపిస్తుంటే ఎంత బాగా ఉంది శారీ కూడా, అంత బాగా ఉంటది అనమాట. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. దీని ప్రైస్ కూడా వచ్చేసరికి చాలా రీజనబుల్ కాస్ట్ పెట్టాం అనమాట. 4500 రూపాయలు మాత్రమేనండి శారీ ఖరీదు వచ్చేసరికల్లా మనకి 4500 రూపీస్ మాత్రమే దీని కాస్ట్ వచ్చేసరికల్లా. వీటిలో కలర్స్ కూడా కొన్ని కలర్స్ మాత్రమే నేను చూపిస్తాను అనమాట. మీరు ఏమన్నా వీటిలో నచ్చినవి ఉంటే కలర్స్ పెట్టమని చెప్పండి, నేను కలర్స్ కరెక్ట్ గా పెడతాను, మీరు చక్కగా చూసుకోవచ్చు. ఎగ్జాంపుల్ గా శాంపుల్ గా ఎగ్జాంపుల్ గా నేను వచ్చేసరికల్లా 2 Sarees నేను చూపించాను అనమాట. వీటిలో మనకు వచ్చేసరికల్లా ఎక్కువ చూపించడానికి టైం చాలదు కాబట్టి నేను కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాను. ఇదే 4500 లోనే డిజైన్ డిజైన్ గా వస్తాను అనమాట మన దగ్గర Sarees కూడా. ఒక 5-6 డిజైన్లు నేర్పిస్తామండి మనం వచ్చేసరికల్లా. ఈ 5-6 డిజైన్లు కూడా అదే కాస్ట్ పెట్టాం అనమాట మనం వచ్చేసరికి. చూడండి శారీ ఎంత బాగా ఉంది, మంచి పాస్ట్ కలర్ అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా లవెండర్ కలర్ అంటాం మనం వచ్చేసరికల్లా, వంగపువ్వు కలర్ అనమాట. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా ఆరెంజ్ చేసాం. చాలా సూపర్ హైలైట్ అనమాట శారీ మనకి. ఇట్లాంటి శారీ మనకి అమ్మటే ఎవరైనా తీసుకున్నారంటే మళ్ళీ సెకండ్ శారీ దొరకదు అనే పరిస్థితిగా ఉంటది. ఎందుకంటే అట్లా అమ్మటే స్పీడ్ గా వెళ్ళిపోద్ది అనమాట ఈ కలర్ కూడా మనకు వచ్చేసరికల్లా. వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయి అనమాట మన దగ్గర ఎప్పటికప్పుడు. చాలా వెరైటీస్ చాలా బాగా ఉంటాయి. 4500 రూపీస్ మాత్రమే ఈ ఖరీదు వచ్చేసరికల్లా మనకి. ఈ ఖరీదు కాస్ట్ వచ్చేసరికల్లా చూడండి ఎలాంటి కలర్స్ నేను చూపిస్తాను, మంచి మంచి కలర్స్ వస్తాయి అనమాట. ఇది చూడండి, పైన బార్డర్ వచ్చింది, కింద బార్డర్ వచ్చింది, బుట్టా వచ్చింది శారీ మొత్తం. ఇది కూడా 4500 రూపీస్ మాత్రమేనండి ఇది క్వాలిటీ వచ్చేసరికల్లా. ఏ శారీ అయినా సరే నేను ఇప్పుడు చూపించే ప్రైజెస్ మొత్తం కూడా 4500 రూపీస్ మాత్రమే. డిజైన్లు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు చూపిస్తాం అనమాట మనం వచ్చేసరికల్లా. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఈ కాకుండా ఇంకో 4 డిజైన్లు కూడా తయారు చేయించామండి మనము. ఈ డిజైన్లన్నీ చక్కగా మనకి మంచి మంచి కలర్స్ వస్తాయి అనమాట. లైట్ కలర్ ఇష్టపడే అమ్మకి చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ కూడా మెజెంటా కలర్ వచ్చిందండి. ఇది చూడండి మెజెంటా కలర్ ఎంత బాగా ఉంటుందో. లైట్ రంగు ఇష్టపడే అమ్మకి చాలా చక్కగా సెట్ అవుతుంది అనమాట ఈ కలర్ వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఇదొక వెరైటీ. ఇది కూడా వచ్చేసరికల్లా 4500 రూపీస్ మాత్రమేనండి. ఇది కేవలం 4500 రూపాయలు మాత్రమే. శారీ మొత్తం బుట్టి వస్తుంది, గడి చెక్కు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. మరి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ మనం వర్క్ చేయించుకోవచ్చు. ఇట్లా చాలా కాస్ట్ గా ఉంటది, బాగా రీజనబుల్ కాస్ట్. కాస్ట్లీగా కనిపిస్తుంది శారీ, కానీ రీజనబుల్ కాస్ట్ ఉంటుంది మన దగ్గర. తయారీ సొంతంగా చేయించుకుంటాం కాబట్టి మన దగ్గర తక్కువ రేటుగా వస్తాయండి మనకి. అది గమనించండి కస్టమర్లు మనకు వచ్చేసరికల్లా. అది గమనించి మన దగ్గర కొనుగోలు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా కొత్త కొత్త కస్టమర్లు కూడా అలాగే చూడండి, మీరు మా దగ్గర కూడా క్వాలిటీ, మీరు క్వాలిటీ చూశారంటే చాలా బాగా ఉందని చెప్పేసి మీరే అనగలుగుతారు. అది ఆ నమ్మకం మాకుంటది, ఎందుకంటే మంచి క్వాలిటీ ఇస్తాం కాబట్టి ఖచ్చితంగా అంటారు. ఇది చూడండి, ఇది ఒక డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా బాగా ఉంటుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. 4500 రూపీస్ మాత్రమే నేను చూపించిన కాస్ట్ మొత్తం వచ్చేసరికల్లా ఐటెంలో వచ్చేసరికల్లా. ఇదిగోండి బుట్ట కావాలన్న నమ్మకం కూడా చాలా మంచి బుట్ట ఐటమ్స్ లో కూడా మనం ఇస్తుంటాం మనము. చాలా బాగా ఉంటది అనమాట. వీటిల్లో ఇంకా వేరే మోడల్ కూడా ఉండి ఇంకా మనం చాలా మోడల్ చూపిస్తాను ఈ వీడియోలో, తప్పకుండా చూడండి, మిస్ అవ్వకండి.
హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి, సిబోరిలోనే డిఫరెంట్ గా వేయించాం అనమాట మనం వచ్చేసరికల్లా. మనం పట్టు శారీని, మన మంగళగిరి పట్టు శారీని మేము తయారు చేయించిన దాన్ని ఇట్లా సిబోరి డైయింగ్ వర్క్ చేయించాం. ప్యూర్ మనం, మీరు 100% మాత్రం నమ్మండి. ఇది వైట్ శారీ అండి నేను నేర్పించింది. మేము మా షెడ్ లోనే సొంతంగా మేము వైట్ శారీ నేర్పించాం. ఇది మాత్రం 100% కరెక్ట్ గా చెప్తాను నేను. ఇది చూడండి, ఏదైనా సరే అలాగే చెప్తామండి మనం, ఉన్నది ఉన్నట్టు చెప్తాం మనం. ఇది 100% వైట్ శారీని మనం ఇట్లా సిబోరి డైయింగ్ వర్క్ అని చెప్పేసి ఇలా చేపించామండి మనం వచ్చేసరికల్లా. ఇది చూడండి డిజైన్ ఎంత బాగా వచ్చిందో మనకు వచ్చేసరికల్లా. ఇది పళ్ళు వస్తుందండి, ఇది కొంగు వస్తుంది పళ్ళు. ఇది వచ్చేసరికల్లా శారీ అంతా ఈ విధంగా వస్తుంది అనమాట. చూడండి డిజైన్ కానీ కలర్ కానీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మనకు వచ్చేసరికల్లా. కట్టుకున్నా కూడా చిన్న వాళ్ళకి కానీ పెద్ద వాళ్ళకి కానీ ఏవో 50 ఇయర్స్ అయిన వాళ్ళు కట్టినా కూడా చాలా బాగా ఉంటది అనమాట. చాలా చక్కగా ఉంటది, చాలా స్మూత్ గా ఉంటది. క్వాలిటీ కూడా, జరీ కూడా మంచి జరీ వాడతామండి మనము. చూడండి టెంపుల్ బార్డర్ ఇచ్చాము, చిన్న బార్డర్ కాకోకుండా మరీ హెవీ బార్డర్ కాకోకుండా మీడియం బార్డర్ అనమాట. ఇది వచ్చేసరికల్లా మనకి చూడండి టెంపుల్ కూడా ఎంత చక్కగా కనిపిస్తుంది మనకి. అంత వర్క్ విధానం నీట్ గా పనితనంగా నేసిన వాళ్ళు ఉంటారు మన దగ్గర. ఆ శారీని మనం ఇలా డైయింగ్ వర్క్ చేయించాం అనమాట మనకు వచ్చేసరికల్లా. దీనికి వచ్చేసరికల్లా బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి మనకి. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది అనమాట. చక్కటి బ్లౌజులు అనమాట. ఇట్లా మనం స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా స్మూత్ గా చాలా బాగా ఉంటది, క్వాలిటీ చాలా బాగా ఉంటది. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి 2800 రూపీస్ వస్తుందండి. 2800 రూపాయలకే ఇస్తాం మనం. ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అండి మన దగ్గర. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీని మనం ఇలా 2800కే మనం డిజిటల్ ఇది సిబోరి ప్రింట్లు అని చెప్పేసి ఇట్లా తయారు చేయించేసి ఇస్తున్నాం మనం వచ్చేసరికల్లా. కలర్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు. దీంట్లో వచ్చేసరికల్లా రాణి కలర్ బ్లూ ఇచ్చామండి, చాలా చక్కగా ఉంటది అనమాట. ఏ వయసు వాళ్ళైనా సరేనండి, 25 నుంచి 50, 60 వాళ్ళైనా సరే, 65 వాళ్ళైనా సరే ఈ శారీని కట్టుకోవచ్చు అనమాట. అట్లా తయారు చేయించాము మనం వచ్చేసరికల్లా ఈ వెరైటీలో మనకి. ఇది చూడండి, మనకి లైట్ స్మిత్ గ్రీన్ కి ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్, ఆరెంజ్ బార్డర్ కట్టించాం అనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్ లో ఇస్తానికి మనం ఆలోచన చేసుకొని ఇస్తున్నాము. ఇది చూడండి, మనకి ఆనంద్ బ్లూకి వైలెట్ కలర్ కట్టించాం మనం అంచు బార్డర్కి వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఇది కూడా డిఫరెంట్ గా ఉంటది, చాలా బాగుంటది. ఏ శారీ అయినా సరే ఓపెన్ చేసామంటే దీని హైలైట్ బాగా కనిపిస్తుంది, అంటే దీని లుక్ బాగా కనిపిస్తుంది, డిజైన్ బాగా అర్థమవుతుంది అనమాట ఎవరికైనా సరే. నేను ఇప్పుడు ఇచ్చే Sarees లో 2500 రూపీస్ ఏనండి. దీనికి కాస్ట్ కూడా పెద్ద కాస్ట్ ఏం పెట్టాం మనం, చాలా రీజనబుల్ కాస్ట్ పెట్టాం. మనం తయారు చేయించుకుంటున్నాం కాబట్టి రీజనబుల్ కాస్టే పెడతానికి మా దగ్గర ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ప్రతి శారీ కూడా రీజనబుల్ కాస్ట్. చూడండి స్మూత్ గా ఉంటది. ఎలా స్మూత్ గా ఎవరి దగ్గర కూడా తయారవ్వకపోవచ్చు, ఎందుకంటే మేము తయారు చేసిన శారీని, మేము వైట్ శారీని మనం ఇలా డైన్ చేయించి మంచిగా ఫినిషింగ్ వర్క్ లా తయారు చేపిస్తాం కాబట్టి చాలా స్మూత్ గా చాలా బాగా ఉంటది. 2800 అండి కాస్ట్ కూడా, చాలా రీజనబుల్ కాస్ట్ మన వివిఆర్ హ్యాండ్లూమ్స్ లో వచ్చేసరికల్లా. ఎందుకంటే మనం సొంతంగా తయారు చేపిస్తాం కాబట్టి రీజనబుల్ కాస్ట్ ఇస్తాను. అది ప్రతిసారి నేను చెబుతానే ఉండి. చూడండి ఎంత బాగా ఉందో. ఇవి ఓపెన్ చేస్తే చాలా హైలైట్ గా ఉంటదండి. మీరు ఒకవేళ నచ్చిన పిక్ ఏమన్నా ఉన్నట్టయితే ఓపెన్ చేసి నాకు చూపించండి, ఐటాన్ని మేము చూసుకొని తీసుకుంటాం అన్నట్టయితే మేము ఖచ్చితంగా ఓపెన్ చేసి మరీ చూపిస్తాం ఐటాన్ని. మీరు అప్పుడు మరి సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. క్వాలిటీ చాలా బాగా ఉంటది, డిజైన్ చాలా చక్కగా వస్తుంది, డిజైన్ చాలా నెంబర్ 1 గా ఉంటుంది. ఇది కూడా అంతేనండి. ఇది చూడండి రూబీ కలర్ అంటామండి మనం వచ్చేసరికల్లా. ఈ రూబీ కలర్ కూడా చాలా బాగా ఉంటది అనమాట. ప్రతిదీ కూడా అబ్బా సూపర్ కలర్ అండి ఇది, చాలా బాగా ఉంటుంది ఇది కూడా. ఇట్లా వెరైటీలు బాగా మంచిగా చూపిస్తాం అనమాట. ఇట్లు కాకుండా ఇంకా 50 Sarees ఉంటాయండి. 50 నుంచి 70, 75 దాకా వస్తుంది ప్రతి ఐటెంలో కూడా. మీరు నచ్చిన ఐటాన్ని మీరు సెలెక్ట్ చేసుకుని మరీ తీసుకోవచ్చు. హోల్సేల్ ప్రైస్ కూడా మళ్ళీ మేము ప్రత్యేకంగా అమ్ముకునే వాళ్ళకి ఓ ప్రైస్ చేసి ఇవ్వడానికి కూడా మా దగ్గర ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే రకానికి 10 చీరలు 20 చీరలు తీసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా మంచి ప్రైజెస్ ఇస్తాము. హోల్సేలర్స్ ఎవరైనా కావాల్సిన వాళ్ళు రేపు రాబోయే దసరా ఫెస్టివల్ కి చక్కటి హోల్సేల్ గా చేసుకోవచ్చు. మీరు రిటైల్ చక్కగా ఇళ్ళ దగ్గర కానీ షాపుల్లో కానీ అమ్మకాలు ఉంటాయి కాబట్టి మా మంగళగిరి పొట్టు Sarees తీసుకెళ్లి మనం అమ్మండి. అమ్మితే మంచి పేరు వస్తుంది మీ షాపుకి కానీ మీకు కానీ ఎవరికైనా కూడా. ఎందుకంటే అది గ్యారంటీ ఇవ్వగలుగుతాను, మంచి క్వాలిటీ ఇస్తాం కాబట్టి మీకు పేరు వస్తుంది. క్వాలిటీ బాగా ఇచ్చినందుకు నాకు బెస్ట్ గా ఉంటుంది. ఎందుకంటే అంత పర్ఫెక్ట్ క్వాలిటీ అనమాట మనది. హోల్సేల్ గా డైలీ రకాల వారీగా తీసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు మన దగ్గర వచ్చేసరికల్లా. ఎలా చూడండి, మార్నింగ్ వచ్చారు మనకు వచ్చేసరికల్లా మార్నింగ్ తీసుకున్నారు, ఎమ్మటే వాళ్ళ పార్సల్ రెడీ చేసేసాము, ఈవినింగ్ కల్లా పంపించేస్తాము. ఇంకా వేరే వాళ్ళు అక్కడ కూడా ఒక అండి, వాళ్ళు కూడా పొద్దున్న తీసుకున్నారు కాబట్టి ఇది వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు తీసుకున్నారు. అదేమన్నా వచ్చేసరికల్లా మనకి హైదరాబాద్ లోనే ఏదో చెప్పారండి, బాలాజీ నగర్ ఏదో చెప్పారు, అక్కడ వాళ్ళదనమాట. వాళ్ళది వచ్చేసరికల్లా ఇట్లా మనం వచ్చేసరికల్లా కలంకారీ Sarees కూడా మా దగ్గర ప్రత్యేకంగా తయారు చేపిస్తానండి నేను వచ్చేసరికల్లా. మన దగ్గర వచ్చేసరికల్లా ఏంటండి మనకి ఇది నూనెతో తయారు చేసిన ఏంటి అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా ఇది పాగడంటాం మనం. ఈ పాగన మనం మొగ్గ మీద ఎక్కిస్తాం. మనం మొగ్గ మీద ఎక్కించిన తర్వాత పొట్టు వైట్ ఇచ్చామనుకోండి మనము, ఆ వైట్ ఇస్తే ఆ వైట్ తయారు చేసిన శారీ మనకు వచ్చేసరికల్లా ఇదిగోండి ఇలా వస్తుంది మనకి, ఇలా వస్తుంది వైట్ శారీ డిజిటల్ ప్రింట్ తయారా. ఇది వైట్ శారీ. ఇప్పుడు మనం పాగడ చూపించాను కదా, మన మొగ్గ మీద తయారై ఎంటిచ్చిన తర్వాత మొగ్గ మీద తయారైన తర్వాత శారీ ఇది ఇలా వస్తుంది. ఇలా వచ్చిన శారీకి మనం వచ్చేసరికల్లా ఏదమ్మా ఒకటి ఇది తీసుకురారా, ఇది చూడండి ఇట్లా ఆవులు ప్రింట్ వేపిస్తాం మనం. ఈ బార్డర్ వైటేనండి మనకు వచ్చేసరికల్లా. ఇది డిజిటల్ ప్రింట్, ప్యూర్ హ్యాండ్లూమ్ పొట్టు మీద మనం డిజిటల్ ప్రింట్ వేసిన శారీ అనమాట మనకు వచ్చేసరికల్లా. రెండు చూడండి మనకు వచ్చేసరికల్లా ఇది ఎంత మార్క్ చేయించామో మనం వచ్చేసరికల్లా దీన్ని చాలా హైలైట్ గా చేపిస్తాం అనమాట. క్వాలిటీ ఫినిషింగ్ చాలా బాగుంటది. దీని ప్రైస్ కూడా వచ్చేసరికల్లా మన దగ్గర సొంతంగా ప్రొడక్షన్ చేపిస్తాను కాబట్టి నేను నా దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ వస్తాను అనమాట. మన షాపు మనం షెడ్ పక్కనే ఉంటది అనమాట. మన షెడ్లన్నీ తయారు చేసే షెడ్లు కార్ఖానాలన్నీ మా షాపుకు పక్కనే కాబట్టి మీరు ఒకవేళ చూస్తామన్నా కూడా ఏంటంటే చూడమనే దేనికంటే మీకు ఎంటర్టైన్మెంట్ కోసం అనమాట. మనం వచ్చేసరికల్లా చూపిస్తాను నేను ఐటమ్ వచ్చేసరికల్లా అట్లా మొగ్గాలు వ్యూస్ మళ్ళా వచ్చేసరికల్లా మా దగ్గర ఉన్న వర్కర్లు కానీ ఎవరైనా సరే మీరు చూడొచ్చు, క్వాలిటీ బాగా తయారవుతుందా లేదా అని చెప్పేసి మీరు కూడా కంటితో చూసినట్టు ఉంటది. చూడండి శారీని మనం ఎలా తయారు చేయించేసేసి దీన్ని ఇలా మనం డిజిటల్ ప్రింట్ వేపిస్తాం అనమాట. మనం దీంట్లో చాలా డిజైన్లు వేపిస్తాం అనే సంగతి మీ అందరూ తెలిసిన విషయం. మన దగ్గర ఎప్పుడు డిజిటల్ ప్రింట్ లో 100 Sarees తక్కువ ఉండవండి. మన దగ్గర 100 Sarees వచ్చేసరికల్లా కనీసం 80 డిజైన్లు వేపిస్తాను అనమాట. నేను 80 డిజైన్లో 100 Sarees వేపించడం అంటే మామూలు విషయం కాదండి మనకి. ఇది చూడండి ఈ శారీని మనం ఇవన్నీ వైట్ Sarees, ఇవన్నీ డిజిటల్ ప్రింట్లకి వెళ్ళానండి మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి రాణి కలర్, దాంట్లోనే కలర్స్ అనమాట మనకు వచ్చేసరికల్లా. దీంట్లోనే కలర్స్ ఇవి. ఇది చూడండి రెండు వైటే.
రెండు Sarees వెయిట్ తయారు చేపిస్తాం అనమాట. ఈ రెండు వాళ్ళు వచ్చేసరికి 3000 రూపీస్ పడుతుంది అనమాట. వైట్ శారీ కావాలన్నా 3000, కలర్ కావాలన్నా కూడా 3000. కంచి బార్డర్ అనమాట. మన మంగళగిరి పట్టు Sarees లో కంచి బార్డర్ అని చూపిస్తున్నాం కదండి మేము వీడియోలో, అలా కంచి బార్డర్ అనమాట. ఇది మనకు వచ్చేసరికి దీన్నే మనం డిజిటల్ ప్రింట్ వేపిస్తాం అనమాట. ఇది దీని ప్రైస్ వచ్చేసరికి కేవలం 4200 రూపాయలు పెట్టాం అనమాట. మినిమం మార్జిన్ చూసుకుని మనం పెడతామండి ప్రైస్ ఐటాన్ని కూడా మనం. ఇది మాత్రం కరెక్ట్ గా నేను చెప్పగలుగుతాను నేను మీకు. ఇట్లా చూడండి మన దగ్గర వచ్చేసరికల్లా ఇవాళ మార్నింగ్ మాత్రమే వచ్చిన Sarees అనమాట. ఇవన్నీ మన దగ్గర మొగ్గాల దగ్గర నుంచి ఇట్లా అన్ని కలర్స్ వస్తాయి అనమాట మన దగ్గర తయారయ్యి. ఇంకో మాట చెప్పాలనుకుంటే మీకు ఇంకో విషయం చెప్తాను చూడండి. ఇది చాలా పెద్ద బార్డర్ అనమాట. ఈ బార్డర్ వచ్చేసరికల్లా చాలా బిగ్ బార్డర్ అండి. ఈ బార్డర్ వచ్చేసరికల్లా స్మాల్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది కంచి బార్డర్, ఇది రన్నింగ్ బార్డర్. ఇది మళ్ళీ స్పెషల్ గా తయారు చేయటం అని చెప్పేసి మనం ఇది కూడా పెట్టామండి. మనం ఇప్పుడే స్టార్ట్ చేసాం ఈ బార్డర్. ఇది కూడా ప్రొడక్షన్ మనం వచ్చేసరికల్లా ఈ ప్రొడక్షన్ లో వచ్చేసరికల్లా కూడా ఇది చూడండి, 3 నెంబర్లు వచ్చి చాలా బిగ్ బార్డర్ వస్తుంది. ఇది 2 నెంబర్లు వస్తుంది, ఇది ఒక బార్డర్ వస్తుంది అనమాట. దీని ప్రైస్ అసలు 3000 రూపీస్. ఇది వచ్చేసరికల్లా 300 500 కొలుకులు బార్డర్ వస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా పెద్ద నెమ్మలు వస్తుంది. ఇది వచ్చేసరికల్లా 300 కొలుకులు చిన్న నెమ్మల బార్డర్ వస్తుంది మనకి. ఈ తయారీ విధానంలో మనం పెద్ద బార్డర్ తయారు చేపిస్తాం, చిన్న బార్డర్ తయారు చేపిస్తాం అనమాట. ఇది రాణి కలర్, ఇది వచ్చే బ్లూ కలర్, ఇది వచ్చేసరికల్లా మనకి బాటిల్ గ్రీన్, ఇది వచ్చేసరికల్లా టమాటా కలర్ అనమాట. ఇట్లా different different colours, violet colours కానీ ఇన్ని రకాలు తయారు చేయించేది ఏంటి అంటే మనం వచ్చేసరికల్లా మంచి కలర్స్ మనం తయారు చేపిస్తాము. ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మనకు కావాల్సిన కలర్ మనం వేపిస్తాం అనమాట. మనం వచ్చేసరికల్లా వీటిలో వైట్ శారీ వేయించాం. ఇవన్నీ వచ్చేసరికల్లా 3000 రూపీస్ వస్తుంది దీని కాస్ట్ వచ్చేసరికల్లా. ఈ బార్డర్ కాస్ట్ వచ్చేసరికల్లా కంచి బార్డర్ లో ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి 3000 రూపీస్ వస్తుందండి మనకి. ఇంకోటి వచ్చేసరికల్లా 3500 రూపాయలు వస్తుందండి. పెద్ద బార్డర్ నేసినందుకు జరీకి ఎక్స్ట్రా పడుద్ది కాబట్టి 3500 రూపాయలు కాస్ట్ పడుద్ది అనమాట. ఇది హోల్సేల్ ప్రైస్ మనకి చాలా మంచి ప్రైజులు వస్తాయి అనమాట. వీటిల్లో ఇంకొక మాట కూడా చెప్తున్నాను అండి. చూడండి ఎసర్ల టాపులు అండి మన దగ్గర ఎన్ని టాపులే మనకి చూడండి, ఎన్ని టాపులు ఉంటాయి. మనం తయారు చేసే వాళ్ళం కాబట్టి ఇట్లా మన దగ్గర మొగ్గాల దగ్గర నుంచి మా దగ్గరికి ఇట్లా వస్తాయి అనమాట ఐటమ్ వచ్చేసరికల్లా. చూడండి ఎన్ని టాపులు అనమాట. 2.5 టాపులు మన డిజిటల్ ప్రింట్ ఓనీలు వస్తున్నాయి, సున్నీలు వస్తున్నాయి కదండి మనకు వచ్చేసరికల్లా. ఐటీదా డిజిటల్ సున్నీలు అండి. దీంట్లో మ్యాచింగ్ అయ్యే టాప్ను మనం మ్యాచింగ్ చేసేసేసి ఇస్తాము. దీని ప్రైస్ కూడా 2600 రూపాయలకు వస్తుంది మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి ఎలా ఉంటుందో, ఎలా వస్తుంది అనమాట మనకు వచ్చేసరికి. దీంట్లో మ్యాచ్ అయ్యేదాన్ని వైలెట్ కలర్ మనం తీసుకున్నాం అనుకోండి, ఎట్లా మనం ఇది శారీ అండి, దీన్నే మనం టాప్ కింద వాడుకోవచ్చు, చాలా బాగా ఉంటుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. ఇవన్నీ చూపిస్తుంది ఏంటంటే మన సొంత ప్రొడక్షన్ దారులు అని చెప్పేసి చూపించడం కోసం నేను చూపిస్తున్నాను. ఐటమ్ చాలా బాగా ఉంటుందండి మన దగ్గర. పెద్ద షోరూమా అని చెప్పేసి ఆలోచన అవసరం లేదండి. మనం ఇక్కడ చేసినా కూడా మంచి మంచి ఐటమ్ అందిస్తాము, రీజనబుల్ ప్రైజెస్ ఇవ్వటము మనం మన దగ్గర ఉన్న స్పెషాలిటీ అనమాట. మనం సొంతంగా ప్రొడక్షన్ చేసుకుంటాం కాబట్టి డిజిటల్ ప్రింట్ ఓనీలు కానీ, డిజిటల్ ప్రింట్ సున్నీలు కానీ, మరి డిజిటల్ ప్రింట్ Sarees కానీ వీటిలో చాలా డిజైన్లు అండి మన దగ్గర వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుంది అనమాట. Sarees చూసారు కదా, ప్రొడక్షన్ చేయించే విధానం కానీ ఏదైనా సరే మీరు అట్లా ఉంటుంది అనమాట. మన దగ్గర విధానం కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. వెరైటీస్ మీరు కనిపెట్టి చూసి క్వాలిటీని మీరు పర్చేజ్ చేసుకోండి. ఇవన్నీ చూడండి మన దగ్గర వచ్చేసరికల్లా పొట్టు Sarees అండి మన దగ్గర తయారవుతాయి. ఈ పొట్టు Sarees కూడా చాలా మంచి రీజనబుల్ కాస్ట్ లో తయారవుతాయి అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. క్వాలిటీలు కూడా చూడండి ఎంత చాలా క్వాలిటీ ఎంత బాగా ఉంటుంది మన దగ్గర వచ్చేసరికల్లా. ఈ దసరా ఫెస్టివల్ అని చెప్పేసి పొట్టు Sarees తయారు చేయించామండి మనము. దీంట్లో వచ్చేసరికల్లా చూడండి బార్డర్ కూడా చాలా బాగా ఉంటది. రిచ్ పళ్ళు, గడిచెక్కు బుటా వస్తది. ఇది కాకుండా డిజైన్లు చాలా డిజైన్లు వస్తాయి అన్నమాట. మన దగ్గర వచ్చే ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అన్నమాట మన దగ్గర. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ లో మనం డిజైన్లు చాలా వెరైటీ డిజైన్లు తయారు చేపిస్తాం మనం. చాలా బాగా ఉంటది ఐటమ్ కూడా. ప్రతి ఐటమ్ కూడా మీరు చూసి మరీ కొనుగోలు చేసుకోవచ్చు అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి, మన దగ్గర వచ్చేసరికల్లా ఇంకొక ఐటమ్ నేను చూపిస్తాను. ఇది చూడండి, చాలా భారీ పొట్టు శారీ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. ఇది పెద్ద షోరూమ్ లో వచ్చేసరికల్లా చాలా కాస్ట్ ఉంటది, కానీ మన దగ్గర రీజనబుల్ ప్రైస్ పడుతుంది అనమాట. ఎంత రీజనబుల్ అంటే చెబితే మీకే ఆశ్చర్యం వేస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికల్లా షోరూమ్ లో చాలా పెద్ద రేట్ ఉంటదండి, కానీ నా దగ్గర వచ్చేసరికల్లా తయారు చేసేవాడిని కాబట్టి నేను చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి కేవలం 16,000 రూపీస్ మాత్రమే పడుతుంది అండి. 16,000 రూపాయలకే ఈ శారీ వస్తుంది మనకి. చూడండి ఎలా ఉంది శారీ. శారీ మొత్తం మనకి చూడండి ఎట్లా ఉంటుందో. నేను ఓపెన్ గా శారీ మొత్తం చూపించి మరీ కస్టమర్లకు ఇస్తానండి. చూడండి, బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉంటది అనమాట. డబుల్ పోగుతోటి పొట్టు బై పొట్టులో తయారు చేసిన శారీ అండి ఇది. మన దగ్గర చాలా బాగా వస్తుంది అనమాట. క్వాలిటీ కూడా, డిజైన్ కూడా చాలా చక్కటి డిజైన్లు అనమాట ఇదన్నీ. చూడమ్మ, బార్డర్ వచ్చేసరికల్లా మనకి ఎలా తయారు చేపిస్తాం అనమాట. శారీ మొత్తం ఇట్లా జకార్డ్ వర్క్ వస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. దీంట్లో స్పెషాలిటీ ఇది అనమాట. కట్టుకుంటే చాలా హైలైట్ వస్తుంది. సుమారు 30,000 రూపీస్ శారీని మనం 16,000 రూపీస్కే మనం ఇవ్వగలుగుతాం. ఎందుకంటే సొంతంగా ప్రొడక్షన్ చేపిస్తాం కాబట్టి పొట్టు బై పొట్టు మీరు చెక్ చేసుకొని తీసుకోండి. 100% క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ ఇస్తాము. ఈ చెబుతున్నదంతా వాస్తవం అనమాట. కరెక్ట్ గా చెప్తాం మనం. ఏదో చెప్తాము ఏదో ఇచ్చేద్దాం అనే పద్ధతి మాత్రం మన దగ్గర ఉండదు. చాలా స్మూత్ గా ఉంటది, లైట్ వెయిట్ గా ఉంటది, క్వాలిటీ చాలా నెంబర్ 1 గా ఉంటుంది. ఇది మాత్రం కనిపెట్టండి ముందు, ఫస్ట్ క్వాలిటీ చేస్తున్నారా లేదా అని చెప్పేసి. ఈ Sarees అన్ని ఇలాగే వస్తాయండి. ప్రతి ఐటమ్ కూడా మా దగ్గర చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటది. చాలా ఐటమ్ కూడా చాలా బాగా ఉంటది. మీరు ఒకవేళ Vijayawada దగ్గరగా వచ్చినట్లయితే మా షాప్కి రండి. వచ్చినట్లయితే మీరు మంచి మంచి ఐటమ్స్ చూసుకోవచ్చు అనమాట. చూడండి ఎలా ఉందమ్మా, చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. చాలా కాస్ట్ ఐటమ్ అనమాట ఇది మనకు వచ్చేసరికి. కానీ రీజనబుల్ ఐటమ్ గా ఇస్తాను నేను. కాస్ట్లీ ఐటమ్ రీజనబుల్ ప్రైస్ వస్తుంది మనకి. మీరు ఒకవేళ మీరు ఈ Sarees నచ్చినట్లయితే మమ్మల్ని కలర్స్ పెట్టమనండి. కలర్స్ పెడితేమంటే మేము వీటిలో కలర్స్ పెడతాము. చక్కగా మీరు చూసుకొని మరీ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇది కావాలనుకుంటే మీరు మా షాప్కు రావచ్చు. మీరు షాప్కి వచ్చినట్లయితే ఇంకా ఈ కాకోకుండా ఇంకా వేరే డిజైన్లు కూడా మేము చూపిస్తాము. మంచి మంచి డిజైన్లు చూపిస్తాం కాబట్టి మీరు కావాల్సిన ప్రైస్లో చూసి చెప్తే నేను దాని చేసి మంచి క్వాలిటీగా ఇస్తాను. ఇది చూడండి క్వాలిటీ, ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఏ శారీ అయినా సరే అండి మన దగ్గర కలర్ సెట్ కూడా చాలా బాగా వస్తుంది. మళ్ళీ వచ్చేసరికి రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. రీజనబుల్ కాస్ట్ లోనే తయారు చేస్తాం కాబట్టి క్వాలిటీని మనం రీజనబుల్ గా ఇవ్వగలుగుతాము. ప్రతి ఐటమ్ అండి ఇదంతా మనకు పొట్టు బై పొట్టు డబుల్ పోతురు తయారు చేయించిన వెరైటీస్ అండి ఇవన్నీ మనకు వచ్చేసరికి. ఈ కాకుండా పొట్టు Sarees లో కూడా అటుపక్క కూడా మనకు వచ్చేసరికల్లా చాలా ఐటమ్ ఉంటుందండి. 4,000 నుంచి 5,000, 6,000, 7,000, ఇటు పైన వచ్చేసరికల్లా 5,000 రూపాయలు, ఇట్లా 4,000, 5,000, 7,000 అంత ఐటమ్ అంతానండి. మనకి చాలా ఐటమ్ వస్తుంది అన్నమాట మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి పొట్టు మనం ఏ విధంగా తెప్పిస్తాం మనం.
పొట్టు ఈ విధంగా తెప్పిస్తాం అనమాట. ఎవరికి పొట్టు కావాలి, కలర్ కావాలనుకున్నా కూడా అది నేర్పించుకోవడానికి మనం వీలుగా ఉండేట్టుగా అన్ని కలర్స్ ఒక 25-30 కలర్స్, 50 కలర్స్ దాకా తెప్పిస్తామండి మనం వచ్చేకల్లా. డిజిటల్ ప్రింట్ లో కూడా మా దగ్గర ఎప్పుడు చూడండి స్టాక్ ఎలా ఉంటుందో. ఇప్పుడు నేను వైట్ శారీ చూపించాను చూడండి, ఆ వైట్ శారీలోనే ఇందాక ఆవుల ప్రింట్ వేయించాను, కానీ ఇది చూడండి, ఇది ఇంకో ప్రింట్ అనమాట మనకు వచ్చేసరికల్లా. ఇదే శారీని మనం డిజిటల్ ప్రింట్ వేయించాం మనం. ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట ఇది, 100% ఇది 4200 రూపాయలండి ఈ శారీ కాస్ట్ వచ్చేసరికల్లా. చాలా బాగా ఉంటుంది. వీటిలో కలర్స్ నేను మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడు మీరు కలర్స్ చూడండి, శారీ చాలా బాగా ఉంటుంది.
To be continued in the next video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. And take care and bye.